యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? దేవుని కృపలో దయలో వర్ధిల్లుతున్నారా? ప్రార్థనలు చేసుకోండి, నమ్మకంగా ఉండండి. దేవుడు మీ జీవితాల్లో మీ కుటుంబాల్లో గొప్ప కార్యాలు చేస్తాడు. ఈ వాగ్దానం అనేక మందికి షేర్ చేయండి. మీరు వారు వారి కుటుంబాలు అందరూ దీవించబడతారు. గొప్ప కార్యాలు మనం రిసీవ్ చేసుకుంటాం. ప్రతిరోజు 5 గంటలకి వాగ్దానాలు వస్తున్నాయి. మీలో చాలా మంది సంతోషిస్తున్నారు. మీరు మెసేజ్లు పంపిస్తున్నారు. మేము దీవించబడుతున్నాం, ఆశీర్వదించబడుతున్నాం. మన ఇండియాలోనే కాక ఆయా దేశాల్లో ఉన్న తెలుగు ప్రజలందరూ కూడా ఈ వాగ్దానాలు వింటున్నారు. దేవుడికి మహిమ. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి వాగ్దానం చదువుకుందాం. కీర్తనల గ్రంథము 20వ అధ్యాయము 4వ వచనం. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. హల్లెలూయా. అద్భుతమైన ప్రామిస్ ఈ రోజు దేవుడు ఇస్తున్నాడు. నమ్మకంగా రిసీవ్ చేసుకోండి. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు దేవుడు సఫలపరచబోతున్నాడు. అంటే ఎంత అద్భుతమైన మాట. ఈరోజు నీ ఆశను తీర్చేవారు, నీ కోరికను తీర్చేవారు, నీ అవసరాలకి తగిన సమయంలో సహాయం చేసేవారు ఎవరు దొరకరు. నీ కొలీగ్స్ కానీ, నీ బంధువులు కానీ, రక్త సంబంధులు కానీ దేవుడు ఒక్కడే నీకు సహాయం చేయవాడు, నిన్ను నడిపించేవాడు, నిన్ను బలపరచేవాడు. తగిన సమయంలో తగిన కాలంలో నిన్ను లేవనెత్తి బలపరిచి నేనున్నాను అని చెప్పగలిగిన దేవుడు యేసయ్య ఒక్కడే. ఆయన ఈ రోజు నీతో మాట్లాడుతున్నా. ఆశ లేక బాధపడుతున్నా, ఇక నా జీవితంలో ఏమీ సాధించలేను, నా బ్రతుకులో ఏమీ పొందుకోలేను, నా పిల్లలు నా మాట విని, నా భర్త మారడు, నేను స్థిరపడలేను, నాకు ఉద్యోగం లేదు, వ్యాపారం లేదు, ఇల్లు లేదు, స్థలం లేదు అని ఆటుపోట్లో, నిందల్లో, అవమానాల, కన్నీటిలో ఉదయమే లేచి వేదనతో దుఃఖముతో ప్రార్థన చేసుకుని ఈ వాగ్దానం వింటున్న ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన సఫలపరచబోతున్నాను. హల్లెలూయా. ఏ కోరిక నీలో ఉంది? అవును దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరికి ఒక ఆశ ఉంటుంది, ఒక కోరిక ఉంటుంది. నీ కుటుంబం కొరకు, నీ పిల్లల కొరకు, నీ భవిష్యత్తు కొరకు. దానిని దేవుడు నెరవేర్చబోతున్నాడు. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచనలన్నీ కూడా దేవుడు సఫలపరచబోతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఎక్కడ ఉండి వాగ్దానం వింటున్నారు, నీ ఆలోచనలన్నీ సఫలపరచబడబోతున్నాయి. గొప్ప కార్యాలను చూడబోతున్నాం. అద్భుతమైన కార్యాలు, మహిమ కలిగిన కార్యాలు, మునుపెన్నడూ ఊహించని గొప్ప కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాల సమయంలో జరిగించబోతుంది. నువ్వు అనుకున్నట్టుగా దేవుడు చిత్తం నెరవేరబోతుంది. నీ వ్యాపారం విస్తరించబడబోతుంది, నీ ఉద్యోగం విస్తరించబడబోతుంది, నీ పిల్లలు ఉన్నతమైన స్థితిలోనికి వెళ్ళబోతున్నారు. నీ ఆశ నెరవేర్చడమే కాక నీ ప్రార్థనలన్నీ దేవుడు సఫలపరచబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా నీకు స్తోత్రం. ఎంతమంది ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం విన్నారు. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు సఫలపరుస్తున్నావు. అవును ప్రభు, చాలా మంది నా ఆశ తీరలేదు, నా కోరిక నెరవేరలేదు, కష్టాల్లో, నష్టాల్లో, ఇబ్బందులు, ఇరుకులో ఇరుక్కుపోయాను, కూరుకుపోయాను ప్రభు బాధపడుతుండగా వారితో మీరు మాట్లాడావు. నీ ఆలోచన సిద్ధింపచేసి నీ కోరిక నెరవేరుస్తున్నావు గనక వారందరినీ దీవించండి. అలాగున మీరు మార్చి నీ సాక్షిగా వాడుకోండి. ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరిని దీవించి నడిపించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుడు మీ అందరితో మాట్లాడి నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచనలన్నీ కూడా దేవుడు సఫలపరచబోతున్నాడు. భయపడకండి, ధైర్యంగా ఉండండి, ప్రభు వైపు చూడండి. ఆయన నీ పక్షాన గొప్ప కార్యం చేయబోతున్నాడు. God bless you.